Hello guys, welcome to our channel. Housing board లో అనంతపురంలో హౌసింగ్ బోర్డ్ అండి మీకు గంగమ్మ గుడి వస్తుంది అనమాట. గంగమ్మ గుడి దగ్గర ఎల్ఐసి బస్ స్టాప్ స్ట్రైట్ వచ్చారంటే గంగమ్మ గుడి వస్తుంది. సో కొంచెం ముందుకు వచ్చారంటే గుడి దగ్గర అండి మీకు మొత్తం ఓకే ఈ స్థలం అంతా అమ్ముతున్నారు. ఐదు సెంట్ల డెబ్బై తొమ్మిది five point seventy nine cent sale చేస్తున్నారండి మొత్తం. ఓకే, అపార్ట్మెంట్ గా కానీ ఇలాంటి మంచిగా అందంగా ఇల్లు కట్టించుకోవచ్చు. ఎందుకంటే five point seventy nine cents కాబట్టి దగ్గర దగ్గర సిక్స్ సెంట్ వరకు వస్తుంది అనమాట. మీరు బాగా పెద్ద కట్టించుకోవచ్చు అనమాట. సో థర్టీ ఫీట్ రోడ్ అండి, మీకు ఈ స్థలం ముందరనే థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది హౌసింగ్ బోర్డ్ వెళ్ళడానికి కూడా అంటారనమాట. Adarsh Nagar. Okay, thirty three into seventy six వస్తుందండి కొలతలు. ఈస్ట్ ఫేస్ అనమాట. ఓకే, ఈస్ట్ ఫేస్ అండి. చుట్టుపక్కల బాగా అన్ని హౌసెస్ అన్ని బాగా కడుతున్నారు, బాగా డెవలప్ అవుతుంది. మీకు తెలిసిందే, హౌసింగ్ బోర్డ్ నుంచి ఎల్ఐసి బస్ స్టాప్ స్ట్రైట్ వచ్చారంటే ఇక్కడ గంగమ్మ గుడి వస్తుంది. గుడి దగ్గర అంటే హౌస్ ఇది. చూడండి బ్యాక్ సైడ్ మొత్తం అంతా పెద్ద పెద్ద హౌసెస్ మొత్తం కట్టిస్తున్నారు అపార్ట్మెంట్. సో ఎవరైనా ప్లాన్ చేస్తా ఉంటే అపార్ట్మెంట్ కట్టి కట్టివ్వాలి, లేకుంటే మాకు అనంతపురం మధ్యలో మాకు సిటీలో ఐదు సెంటర్ స్థలం కావాలని ఎవరైనా చూస్తూ ఉంటే ఈ వీడియోని వాళ్ళకు షేర్ చేయండి. లేదు మీకే అవసరం ఉంటే మీకు కనిపించిన నెంబర్ కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీలింగ్ అనమాట. ఓకే, ఓనర్తోనే కూర్చొని మీరు మాట్లాడచ్చండి. మీకు చుట్టుపక్కల ఒకసారి అంతా చూపించి ప్రైస్ రివీల్ చేస్తాను ఇక్కడ. సో అడ్రస్ అండి మీకు ఇదంతా హౌసింగ్ బోర్డ్ అనమాట. మీకు ముందరనే రామ్ నరేష్ ఫంక్షన్ వస్తుంది. మీకు ఇదంతా ఎల్ఐసి బస్ స్టాప్ అండి, మెయిన్ రోడ్ అండి. మనం ఇలా స్ట్రైట్ వెళ్ళాలి, వెళ్దాం పదండి. సో మీకు ఎల్ఐసి బస్ స్టాప్ నుంచి ఇలా స్ట్రైట్ వెళ్ళామంటే ఇంకో డెడ్ ఎండ్ అండి. అక్కడ వెళ్తే మీకు గంగమ్మ టెంపుల్ వస్తుంది, అక్కడ చూపిస్తానండి. మీకు రామ్ నరేష్ ఫంక్షన్ నుంచి స్ట్రైట్ అండి. Okay, L I C bus stop, state bank state bank colony. ఇక్కడ మనకు ఇది టెంపుల్ వస్తుంది చూసారా, గంగమ్మ టెంపుల్ అండి. మనము ఇలా కొంచెం ముందుకు వెళ్ళాలన్నమాట. ఇక్కడ బాగా అప్పుడే హౌసెస్ అన్ని చాలా అండి. అసలు మనం ఇలా వెళ్ళామంటే మీకు స్థలం దగ్గరికి వెళ్తాం అనమాట. సో ఇదే అండి స్థలం దగ్గరికి వచ్చేసాం అనమాట. ఇదే అండి స్థలం. సో ఇదేంటి స్థలము. Okay, five point seventy six cent అనమాట. మీకు స్థలం ముందరనే చూడండి థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. మీరు ఇలా స్ట్రైట్ వెళ్ళంటే మీకు అక్కడ గంగమ్మ కూడా వస్తుంది. ఇంకా నెక్స్ట్ హౌసింగ్ బోర్డ్ అండి. ఓకే, ఇదంతా మీకు ఆదర్శ్ నగర్ అంటారండి. ఆదర్శ్ నగర్ చూస్తారా, హౌస్ అన్ని ఎలా కన్స్ట్రక్షన్ జరిగి ఆల్రెడీ అంతా చాలా అయిపోయినట్టు ఇల్లు, కొత్త కొత్త ఇల్లు అండి. సో మీకు సైడ్ బ్యాక్ సైడ్ అండి ఇదంతా చూస్తారా, ఆదర్శ్ నగర్ అండి. ఎక్కడ చూసినా హౌసెస్ ఉన్నాయి. అందరికీ హౌసింగ్ బోర్డ్ ఐడియా ఉంటుంది, ఆదర్శ్ నగర్ ఐడియా ఉంటుందండి. ఓకే, మీరు కొనబోయే స్థలం ఇదే అనమాట. సో మీరు ఐదు సెంట్లో పెద్ద హౌస్ బాగా కట్టించుకోవచ్చు, లేదంటే అపార్ట్మెంట్ అయినా కట్టించుకోవచ్చు అండి. ఎవరైనా ప్లాన్ చేస్తా ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి, లేదా మీరే ప్లాన్ చేస్తుంటే మీకు కనిపించిన నెంబర్ ఓనర్కి కాల్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈస్ట్ ఫేస్ అండి. మీకు ఫైవ్ పాయింట్ సెవెంటీ సిక్స్ అనమాట.
ప్రైస్ వచ్చేసి పదకొండు లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా ఓనర్కే కాల్ చేసి మీరు రాండి, ఓనర్కి ఫోన్ చేసి సైడ్ వరకు పిలుచుకొస్తారు, చూడండి, కూర్చొని మాట్లాడుకోండి, మీకు తగ్గిస్తారు ప్రైస్ కూడా. ఇప్పుడైతే పర్సెంట్ పదకొండు లక్షలు అనమాట. ఓకేనా? సో స్థలం రేట్లు చాలా పెరిగిపోతున్నాయండి, మీరు ముందే తీసుకుని పెట్టుకోవడం బెటర్ అండి. పదకొండు లక్షలు అంటే చాలా బెటర్ అండి, పదకొండు లక్షలు. ఎందుకంటే టౌన్లో పన్నెండు, పదమూడు, ఫిఫ్టీన్, సిక్స్టీన్, ట్వంటీ దాకా నడుస్తుంది అనమాట. సో పదకొండు లక్షలు అంటే చాలా బెస్ట్ అండి. సో తీసుకుని ముందే తీసుకుని చాలా బెటర్ అండి. ఫైవ్ పాయింట్ సెవెంటీ సిక్స్ అనమాట, ఇదనమాట మనకు. ఓకేనా? సో చాలా మందికి షేర్ చేయండి, ఎవరైతే హౌస్ కట్టించుకోవాలి, స్థలం కొనాలని అనుకుంటుంటారో వాళ్ళకి వీడియోని చాలా మందికి షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. సరేనా? సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో, నెక్స్ట్ వీడియో. ఓకేనా? Bye friends.